ఒరే రామరాజు, నువ్వు ఇంత మోసం చేస్తావు అనుకోలేదురా, ఎంత మహానటుడు అని అస్సలు అనుకోలేదు. నా చిన్న మేనకోడల్ని నీ చిన్న కొడుకుతో ట్రాప్ చేపించి మా ఇంటి నగలేకం కొట్టేయాలని చూసావు కదా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది భద్రావతి. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, బుర్ర బుద్ధి లేకుండా మీ నగలు మేం కొట్టేయడం ఏంటి అని చెప్పేసి అనేసరికి నువ్వు మధ్యలో దూరకు, నీకు సంబంధం లేని విషయం అని చెప్పేసి అంటూ ఉంటాడు. నాకు సంబంధం లేని విషయం అంటే ఏంటి? ఆ రోజు మీ నగలు మీకు పంపించేశాం కదా, మళ్ళీ నగల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, బుర్ర బుద్ధి లేకపోతే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి. ఇక నీ నాటకాలు ఆపుతావా అని అంటూ ఉంటుంది భద్రావతి. మీ నగలు మీకు పంపించాక నాటకాలు అంటున్నావేంటి అని వేదవతి అంటూ ఉంటుంది. ఈ కూలోడిని చేసుకొని నువ్వు కూడా నాటకాలు ఆడడం బాగా నేర్చుకున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది భద్రావతి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు ఇంకేం పని ఉండదా అని చెప్పేసి అనేసరికి నేను బాగానే మాట్లాడుతున్నాను, నువ్వు కూలోడితో కలిసి నాటకాలు ఆడి బాగానే డబ్బు సంపాదించాలని చూస్తున్నావు కానీ అని అనేసరికి బాబురే నగల బండారం బయటపడింది ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటుంది. ఆ రోజు ప్రేమ మీ నగలు తన నగలు తను మీ ఇంటికి పంపించేటప్పుడు అందరమే ఉన్నాము, మీరు తీసుకున్నారు కదా అని అనేసరికి భద్రావతి అలా చూస్తూ ఉంటుంది. మీ నగలకి మాకు అసలు సంబంధం లేదు, ఆ రోజే చెప్పి పంపించేశాం కదా, మళ్ళీ నగల గురించి అడుగుతున్నావేంటి అసలు అని అనేసరికి అసలు నీ నగలు మా నగలు బాగానే రోల్డ్ గోల్డ్ చేసేసి బాగానే పంపారు అని అనేసరికి ఒక్కసారిగా వేదవతి రామరాజు వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. అసలు అలా పంపించడం ఏంటక్క, ఆ రోజు నేనే కదా నగలు తీసుకొచ్చాను, అన్నీ సరిపోయేవని మీరే చెప్పారు కదా అని అనేసరికి మేము ఆ రోజు పెట్టిన నగలు ఈ రోజు తీసాం, ఆ నగలు మెరుగు పూజలో పెట్టాలని మెరుగు పెట్టాలని పంపితే రోల్డ్ గోల్డ్ నగలు మెరుగు పంపిస్తారా అని తిట్టి మమ్మల్ని చీపుగా చూశాడు అని అనేసరికి అయితే దానికి మాకు సంబంధం ఏంటి, ఆ రోజు మీరే కదా నగలన్నీ సరిపోయేవి అని అనేస్తూ ఉంటారు. ఏంటి ఈ నగలే పంపారా అని చెప్పేసి భద్రావతి అయితే వాళ్ళ మీదకి నగలు విసిరేస్తూ ఉంటుంది. అసలు ఆ రోజు నగలు ప్రేమ అన్ని చెక్ చేసి మరీ పంపించింది, ఆ నగలకి మాకు ఎటువంటి సంబంధము లేదు అని అనేసరికి అయినా నీకు గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి ఆ మాత్రం తేడా తెలియదా, మన నగలు ఇవేనా మన నగలు వంశపారంపర్యంగా వచ్చిన నగలు ఏంటో నీకు తెలియదా అని ప్రేమని తిడుతూ ఉంటుంది భద్రావతి. ఇంత నీచంగా తయారయ్యావేంటే, వాళ్ళతో పాటు నువ్వు కూడా వేషాలు వేయడం నేర్చుకుంటున్నావా, తెలుసుకో, ఇప్పటికైనా తెలుసుకో, వాళ్ళ బుద్ధి ఏంటో వాళ్ళ ఇదేంటో ఇప్పటికైనా తెలుసుకో అని ప్రేమని తిడుతూ ఉంటుంది. ఇలా నగలన్నీ రోల్డ్ గోల్డ్ చేపించి మా ఇంటికి పంపించేస్తారా అని భద్రావతి గట్టిగా అడుగుతుంది.